గత కొన్ని రోజులుగా భారీ నష్టాలను చవిచూస్తున్న స్టాక్ మార్కెట్ మంగళవారం నాడు దూసుకెళ్లింది. ఫిబ్రవరి 1న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్తో అయినా స్టాక్ మార్కెట్కు దశ దిశ వస్తుందనుకుంటే బడ్జెట్ రోజు కూడా మార్కెట్ భారీ ఎత్తున కుప్పకూలిన సంగతి తెలిసిందే. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఎవరు ఊహించని విధంగా సోమవారం రాత్రి అమెరికా అధ్యక్షుడు Donald Trump భారత్పై విధించిన సుంకాలను 18% తగ్గిస్తున్నట్లు సంచలన ప్రకటన చేశారు. ఎప్పట్లాగానే మరోసారి భారత ప్రధాని నరేంద్ర మోడీపై ప్రశంసల వర్షం కురిపిస్తూ రెండు అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలు కలిసి ముందుకు సాగుతాయంటూ ప్రకటించారు. దీంతో ఒక్కసారిగా మార్కెట్ సెంటిమెంట్ మెరుగైంది. మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు భారీ ఎత్తున మార్కెట్లు లాభాలు గడించాయి. ప్రస్తుతం అమెరికా భారత్పై వివిధ కారణాలతో ఏకంగా 50% సుంకాలు విధిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఇప్పుడు ఈ సుంకాలను 18% తగ్గిస్తున్నట్లు Donald Trump ప్రకటన చేశారు. ఈ ప్రకటనను భారత ప్రధాని నరేంద్ర మోడీ కూడా స్వాగతిస్తూ ట్వీట్ చేశారు. దీంతో ఇది అధికారికమని తేలిపోయింది. ఎందుకంటే గతంలో Donald Trump చేసిన పలు ప్రకటనలపై భారత ప్రభుత్వం మౌనాన్నే ఆశ్రయించిన విషయం తెలిసిందే. బీఎస్ఈ సెన్సెక్స్ మంగళవారం నాడు ఏకంగా 2072 పాయింట్ల లాభంతో 83,739 పాయింట్ల వద్ద క్లోజ్ అయింది. ఎన్ఎస్ఈలో కూడా ఇదే ట్రెండ్ కొనసాగింది. నిఫ్టీ 639 పాయింట్ల లాభంతో 25,727 పాయింట్ల వద్ద క్లోజ్ అయింది. ఆ రంగం ఈ రంగం అన్న తేడా లేకుండా మార్కెట్లో ఇంచుమించు అన్ని షేర్లు లాభాల్లోనే ముగిశాయి. భారత్పై సుంకాలను 18% తగ్గిస్తున్నట్లు Donald Trump చేసిన ప్రకటనే మార్కెట్లో ఈ జోష్కు కారణమని చెప్పొచ్చు. ఈ ట్రెండ్ మరికొంతకాలం కొనసాగే అవకాశం ఉందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే ఈ వ్యవహారం రాజకీయంగా దుమారం రేపుతుంది. వాస్తవానికి గత ఏడాది నవంబర్ నాటికే అమెరికా భారత్ల మధ్య ట్రేడ్ డీల్ కుదిరే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు చెప్తూ వచ్చాయి. అయినా కూడా ఇది కార్యరూపం దాల్చలేదు. ఒక మాటలో చెప్పాలంటే సోమవారం రాత్రి Donald Trump ప్రకటన చేసే వరకు దీనిపై అనిశ్చిత పరిస్థితే ఉంది. సడన్గా Donald Trump సుంకాల విషయం ప్రకటించడం కూడా అందరినీ ఆశ్చర్యానికి గురిచేసిందనే చెప్పొచ్చు. లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు Rahul Gandhi కూడా ఇప్పుడు ఇదే విషయాన్ని లేవనెత్తారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా ఒత్తిడికి లొంగిపోయారంటూ ఆయన సంచలన ఆరోపణలు చేశారు. 4 నెలలుగా ఆగిపోయిన ఈ ఒప్పందం సడన్గా ఎలా కుదిరిందో అర్థం చేసుకోవాలన్నారు ఆయన. అమెరికాలో అదానీపై కేసులు తదితర కారణాలతోనే అమెరికా ఒత్తిడికి మోడీ తలొగ్గారని ఆరోపించారు. వాణిజ్య ఒప్పందం విషయంలో మోడీ రాజీ పడ్డారు, దేశాన్ని రైతుల కష్టాన్ని అమ్మేశారని Rahul Gandhi తీవ్ర విమర్శలు గుప్పించారు. అయితే ప్రభుత్వం మాత్రం రైతుల ప్రయోజనాల విషయంలో ఎలాంటి రాజీ లేదని చెబుతోంది. అదే సమయంలో Donald Trump చెప్పినట్లు వెనిజువేలా నుంచి ఆయిల్ కొనుగోలు అంశాన్ని పరిశీలిస్తున్నట్లు మాత్రం వెల్లడించింది. ఈ ట్రేడ్ డీల్కి సంబంధించి పూర్తి సమాచారం బయటికి వస్తే కానీ దీనివల్ల ఏ దేశానికి ఎంత మేలు జరుగుతుందనే విషయం స్పష్టంగా వెల్లడయ్యే అవకాశం లేదని నిపుణులు చెప్తున్నారు. Please subscribe TGTV.